ఈరోజు నంద్యాలలో ఈ ప్రెస్ మీట్ పెట్టడము నిజంగంటే చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఒకటి, సమాజమే సిగ్గుతో తల దించుకునేలాగా ఈరోజు రాజకీయ నాయకులు రాజకీయాలు ఈ విధంగా తయారైనందుకు ఏంటి పరిస్థితి, రాష్ట్ర పరిస్థితి ఏంటి, అసలు ఏంటి మెంటాలిటీ ఎట్లా ఉంటుంది రాష్ట్రంలో వైసీపీ నాయకులది కావచ్చు అనేది కూడా ఈరోజు ఊహించుకోవాలంటేనే ప్రజలందరూ కూడా ఒక భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈరోజు నేనేదో తెలుగుదేశం పార్టీ నాయకురాలను, మాజీ మంత్రిగానో, ఆళ్లగడ్డ ఇన్ఛార్జిగానో, అసలు తెలుగుదేశం పార్టీ అసలు రాజకీయాలు పక్కన పెట్టి సామాన్య ఒక ఆడపిల్లగా ఈరోజు మాట్లాడాలనుకుంటున్నా. ఈరోజు ఏ ప్రభుత్వమైనా, ఏ రాజకీయాలైనా, ఎవరైనా సరే రాజకీయాల్లోకి రావాలనుకున్న వాళ్ళు కూడా ముఖ్యంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కావచ్చు, లేకపోతే అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఏం చేస్తామని చాలా గొప్ప గొప్ప మాటలు, మహిళలకి మర్యాద ఇవ్వాలా, మహిళలని ధైర్యంగా బయటికి తిరిగేలాగా మేము చేస్తాము, ఇట్లా చాలామంది చాలా విధాలుగా మాటలు చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ఆడపిల్లలు బయటికి తిరగాలంటే కూడా భయభ్రాంతులకు గురయ్యే రోజులు మళ్ళీ ఈ విధంగా వస్తాయని చూస్తామని కూడా, అది కూడా ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఎప్పుడు కూడా అనుకోలేదు. ఒక ఉదాహరణ, గత కొన్ని రోజుల క్రితము ఆళ్లగడ్డలో ఒక మైనర్ బాలిక పైన ఒక వ్యక్తి మొలెస్టేషన్ చేయడం వల్ల అది నా దృష్టికి రావడం జరిగింది. ఆ తల్లిదండ్రులు నా దగ్గరకు వచ్చి, ఇది బయటికి రానికుండా చూడండి అమ్మా, కానీ నాకు న్యాయం జరగాల, కానీ ఇది మీడియాలో వస్తే ఆడపిల్ల ఇబ్బంది పడతాము అని చెప్పి నా దగ్గర చెప్పినప్పుడు తప్పకుండా దీన్ని బయటికి రానివ్వకుండా ఈ దారుణానికి ఒడగొట్టిన వాళ్ళని తప్పకుండా శిక్ష పడేలాగా చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. దానికి తగినట్టుగానే మేము చేయాల్సినవన్నీ కూడా చేశాము. చిన్న పిల్ల, ఆ అమ్మాయితో నేను మాట్లాడాను, 7 సంవత్సరాలు. ఆ అమ్మాయి మాట్లాడుతున్నప్పుడు చాలా భయపడుతూ ఇబ్బందికరంగా మాట్లాడడం జరిగింది. అవన్నీ కూడా నేను సీరియస్గా తీసుకొని డిఎస్పీ గారితో కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కావచ్చు, పై లెవెల్ అందరితో కూడా మాట్లాడి వాళ్ళని అరెస్ట్ చేయించి ఫోక్స్ యాక్ట్ పెట్టించి వాళ్ళని అరెస్ట్ చేయించడమే కాకుండా ఇంతవరకు వాళ్ళకి బెయిల్ రాలేదు, వాళ్ళు ఇంకా రిమాండ్లోనే ఉండడం జరిగింది. ఇది జరిగి కూడా చాలా రోజులు అవుతుంది. దీన్ని ఒకవేళ రాజకీయం చేయాలనుకుంటే మేము దీనికి సంబంధించిన ముందే చెప్పిండొచ్చు, కానీ ఒక ఆడపిల్ల విషయము బయటికి రానికుండా ఉండాలని చెప్పిన ఉద్దేశంతో దాన్ని ఎప్పుడు కూడా బయట పెట్టలేదు. ఈరోజు నంద్యాలలో ఇప్పటికే దారుణాలు, పాపాలు ఎక్కువైపోయినాయి. వీళ్ళు చేసే అరాచకాలు ఎక్కువైపోయినాయి. నిన్నగాక మొన్న శిల్పా వెంచర్లో ఒక మైనర్ బాలికని వేధించి హత్య ప్రయత్నం చేసి మానభంగం చేశారు, ఆ అమ్మాయిని చంపేశారని చెప్పి నాకు ఒక ఫోన్ కాల్ రావడం జరిగింది. మొన్న రాత్రి వచ్చిన ఫోన్ కాలు, దాని తర్వాత మేము చాలామంది దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవడం కావచ్చు, దాని ఇన్వెస్టిగేషన్ మేము సపరేట్గా ఏం జరుగుతుంది, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేది కూడా కనుక్కోవడం జరిగింది. ఈరోజు ఆడపిల్లల మీద జరిగే ఈ దాడులని ప్రోత్సహిస్తూ కేసులు లేకుండా ఏ విధంగా తప్పుదావ పట్టియాలని చెప్పి చూసే ప్రతి ఒక్కరికి మేము హెచ్చరిస్తున్నాం. ఈరోజు మీరు ఏదో డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి కేసు మాఫీ చేద్దామని అనుకోవచ్చు. ఈరోజు మీరు చేతిలో మీ అధికారం ఉంది కాబట్టి మీరు చేసిన రేపు పొద్దున మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కేసులన్నీ మళ్ళీ రీఓపెన్ చేపించి రీఎంక్వైరీ పెట్టించి మీ అంతు చూస్తామని చెప్పి కూడా సందర్భంగా మీకు హెచ్చరిస్తున్నాం. రేపు చేసి ఆ అమ్మాయిని చంపడం జరిగింది. ఇది నాకొచ్చిన సమాచారం. 19వ తారీఖు ఈ సంఘటన జరిగింది. మామూలుగా ఈ అమ్మాయి ఎందుకు చనిపోయిందని చెప్పి కనుక్కుంటే సూసైడ్ చేసుకుందని చెప్పి బయటికి చెప్పడం జరిగింది. ఆ సూసైడ్ చేసుకుంది అని చెప్పి ఆ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకొచ్చినప్పుడు ఇద్దరు ముగ్గురు లాయర్లు ఉండిన్నారు, ఎంఆర్పిఎస్ వాళ్ళు ఉండిన్నారు. ఎక్కడ కూడా గొంతుకి ఎక్కడ కూడా ఉరి వేసుకున్నట్టు ఎక్కడ కూడా మార్క్ ఎక్కడ కనిపించలేదు. మామూలుగా ఉరి వేసుకొని చనిపోతే నాలుక బయటికి రావడము, కళ్ళ నుంచి గుడ్లు బయటికి రావడము ఇట్లా కొన్ని గమనిస్తాం. కానీ అవన్నీ కూడా ఏమీ జరగలేదు, దీన్ని సరిగ్గా చేయండి మీరు అని వీడియో కూడా తీయలేదని చెప్పి కూడా చెప్తున్నారు. అది మళ్ళీ వాస్తవాలు కనుక్కోవాలి. అవి కూడా ఎటువంటి వీడియో లేకుండా, ఎటువంటి ఆధారాలు సరిగ్గా సేకరించకుండా, మామూలుగా అయితే అక్కడ ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుందో, ఎవరైనా సూసైడ్ చేసుకున్నారు అంటే చుట్టుపక్కల జ్యుడిషియల్లో ఉన్న విఆర్ఓ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, ఒక వీడియోగ్రాఫర్ని వీళ్ళందరినీ కూడా పెట్టుకొని బాడీని కిందికి దింపేటప్పుడు చూసినప్పుడు అవన్నీ కూడా వీడియో తీయాల్సిన అవసరం ఉంది. కానీ ఎటువంటివి చేయకుండా, ఎటువంటి సమాచారం రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇవ్వకుండా, పంచనామా కూడా అక్కడక్కడే కూర్చొని రాయాల, అటువంటివి కూడా ఏమి చేయకుండా సొంతంగా వీళ్ళ కొద్దీ వీళ్ళే రాశారు, వీళ్ళ కొద్దీ వీళ్ళే సంతకాలు పెట్టారని సమాచారం మాకు రావడం జరిగింది.
ఈ అమ్మాయి మాదిగ, ఎస్సీ మాదిగ. ఎంతమంది ఎస్సీలను ఇంకా మీరు బలి తీసుకుంటారు, ఎంతమంది ప్రజల్ని ఇంకా బలి తీసుకుంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఇంతవరకు ఎంతమంది చావులు నంద్యాలలో చూసినాం ఈ 5 సంవత్సరాల్లో, ఎంతమంది చనిపోయినారు? అబ్దుల్ సలాం దగ్గర నుంచి మొదలయ్యి ఎంతమంది వీడియోలు తీసి మా చావుకు వీళ్ళు కారణము అని చెప్పిన తర్వాత కూడా ఎంతమంది మీద యాక్షన్ తీసుకున్నారు? ప్రతి ఒక్క చావుకి శిల్ప కుటుంబానికి లింక్ అయి ఉంటుంది, కానీ ఎవరిని అరెస్ట్ చేయరు. డబ్బులు ఇచ్చి మాఫీలు చేస్తున్నారు, డబ్బులు ఇచ్చి కాంప్రమైజులు చేసుకుంటారు. చంపడము కాంప్రమైజ్, చంపడం కాంప్రమైజ్. ఈ కేసులన్నీ రేపొద్దున మేము వచ్చిన తర్వాత రీఎంక్వైరీ పెట్టించి తీరుతాము. మహిళల పైన సిగ్గుగా లేదు? మీరు మనుషులా కడుపుకు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? ఒక ఆడపిల్లని రేప్ చేసి చంపితే కేసు బయటికి రాకుండా ఎట్లా ఉంది? ఆ తల్లిదండ్రులకి ఆ అమ్మాయి బాడీని అప్పచెప్పి పంపించేసినారు. తల్లిదండ్రులు ముందుకొచ్చి ఎందుకు కేసు పెట్టలేదండి? ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది సగం మందికి. మొన్నటికి మొన్న హరికృష్ణ అని చెప్పి ఒక వ్యక్తి వీడియో తీసి నా చావుకి పలానా కన్నమ్మ వైసీపీ ఎక్స్ కౌన్సిలరు కారణమని చెప్పి నాకు 3 ఏళ్ల నుంచి జీతాలు రావట్లేదు ఉండమ్మా అని చెప్పినా కూడా వినకుండా నా మీద ఒత్తిడి పెట్టడం వల్ల నేను చనిపోతున్నాను వీడియో తీసినాడు. మున్సిపాలిటీలో అతను వర్కర్. మీ మీడియా వాళ్ళే కూడా చూశారు కదా, తల్లిదండ్రులు ఫస్ట్ టైం చెప్పినారు, తర్వాత మన వెంటనే మాట ఎట్లా మార్చారో మీరు చూడలేదా? కాంప్రమైజ్. బయటికి వచ్చి ఎవరైనా మాట్లాడితే మీ సంగతి కూడా ఇలా ఇలాగే అవుతుంది అని చెప్పి బెదిరించినారు. పాపం చిన్న కుటుంబాలు వాళ్ళు వెంటనే మాట మార్చినారు. అబ్దుల్ సలాము తను కూడా వీడియో తీసి చనిపోవడం జరిగింది. చిన్నబాబు ఆ అబ్బాయి తను కూడా వీడియో తీసి చనిపోవడం జరిగింది. ఎంత రౌడీయిజం, గూండాయిజం నంద్యాలలో ఈరోజు చూస్తున్నామంటే ఎక్కడా కూడా ప్రజల కోసము, ప్రజా సమస్యల కోసము ఎమ్మెల్యేలు, పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేయట్లేదు. ఎవడైతే మాఫీ చేస్తాడో, కేసులు మాఫీ చేస్తారో, ఎవడైతే సెల్యూట్ కొట్టి తప్పుని ఒప్పు చేస్తారో వాళ్ళని తీసుకొచ్చి ఉద్యోగాలు పెడుతున్నారు.
ఆళ్లగడ్డలో కూడా వైసీపీ నాయకులు ప్రెషర్ పెట్టినారు, కేసు వాపస్ తీసుకోమని, కేసు ఉండకూడదని. కానీ ఆళ్లగడ్డ పోలీసులు ఈ అమ్మాయి విషయంలో మాత్రము నేను వాళ్ళకి సెల్యూట్ కొడుతున్నా. ఫోక్స్ యాక్ట్ కింద వాళ్ళని లోపల పడేసినారు. వైసీపీ నాయకులు ఒత్తిడి పెట్టినా కూడా వినలేదు. ఎందుకంటే ఒక చిన్న పాప మీద ఆ విధంగా చేసినారు. ఇక్కడ ఏమైంది? ఎస్పీ గారు ఇక్కడే కూర్చున్నారు. ఎందుకు ఇన్ని దాడులు జరుగుతున్నాయి? ఎక్కడ ప్రశాంతంగా ఉన్నారు ప్రజలు? నిన్నటికి నిన్న చిన్నరాయుడు అనే వ్యక్తి,
చిన్నరాయుడు.
చంద్రాయుడు అనే వ్యక్తి 4 బాటిళ్లు దొరికినాయని చెప్పి, 4 బాటిళ్లు దొరికినాయని చెప్పి పోలీసులు ఫోటో తీసి పేపర్లో వేసి ఏదో చాలా పెద్ద ఘనకార్యం చేసినట్టు ఆ 4 బాటిళ్లు కాదు, దాని వెనకల ఎన్ని లారీలు మద్యం పట్టుకున్నారనేది బయటికి రాలేదు. 4 బాటిళ్లు ముందు పెట్టినారు. ఈ వ్యక్తి ఎవరో కాదు, శిల్పా రవికి పర్సనల్ గన్మెన్ అంట, పర్సనల్ సెక్యూరిటీ. ఎమ్మెల్యేగా ఉన్న ప్రభుత్వము ఇచ్చిన సెక్యూరిటీ సరిపోదంట, సపరేట్ సెక్యూరిటీ పెట్టుకొని వాళ్ళతో ఈ విధంగా వ్యాపారాలు చేపిస్తున్నారు. 4 బాటిళ్ళు రవి పక్కన తిరుగుతున్న ఈ వ్యక్తి 4 బాటిళ్ళు పట్టుకుంటే కేసు రాస్తారా? ఎమ్మెల్యేకి సంబంధించిన ఒక వ్యక్తి, సెక్యూరిటీ వ్యక్తి పైన 4 బాటిళ్ళు దొరికినాయని చెప్పి అరెస్ట్ చేస్తారంట, వెంటనే రిమాండ్కి వెంటనే స్టేషన్ బెయిల్ ఇచ్చేసారంట, బయటకు వచ్చేసాడంట. అరే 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 అరే, మరి శిల్పారవి ఫోన్ చేయలేదా? మా వాళ్ళని పట్టుకోవద్దు, కేసు రాయొద్దని పెట్టలేదా? దీని వెనకాల 4-5 లారీలు మద్యం ఉంది కాబట్టే 4 బాటిలు ముందు పెట్టి చిన్న కేసు రాసి బయటికి పంపించినారు. సిగ్గు శరం ఏమన్నా ఉందా అని చెప్పి అడుగుతున్నాం మిమ్మల్ని. మీకు ఆడపిల్లలు ఉన్నారు కదా, అంటే శిల్పా వాళ్ళకు కూడా తెలుసు ఆంధ్ర రాష్ట్రంలో కల్తీ మందు దొరుకుతుంది, పక్క రాష్ట్రాల నుంచి తీసుకురావాలని చెప్పేసి గోడౌన్ల నుంచి స్టోర్లకు వచ్చే మద్యం అంతా కూడా కాంట్రాక్టర్లు తీసుకుంది శిల్పా అనుచరులే. ఆ కర్నూలు నుంచి వచ్చే మద్యంలోనే తెలంగాణ మద్యము, కర్ణాటక మద్యము, నాసిక్ మద్యము అన్నీ వేసుకొని తీసుకొచ్చి ఇక్కడ వ్యాపారాలు చేస్తున్నారు.
సిగ్గుగా అనిపించట్లేదు మీకు? మీరు ఎమ్మెల్యేలా? ఛీ, మీరు ఎమ్మెల్యేలకు ఎట్లా పనికి వస్తున్నారు? ఆడపిల్ల మీద అత్యాచారం చేసిన వాళ్ళని, ఆడపిల్లలను చంపుతున్న వాళ్ళని కేసులు పెట్టకుండా, అంటే శిల్పా వెంచర్ ఎవరిదండి? శిల్పా మోహన్ రెడ్డి తమ్ముడిది కదా, శిల్పా రవి వాళ్ళ బాబాయ్ కదా, కాపాడుకుంటారు. వ్యాపారాలు జరగాలి కదా. ఆడ రేప్ చేస్తున్నారు, చంపినారంటే ఎవడు కొనడు కదా, కాపాడుకోవాలి కదా. మళ్ళీ కూర్చొని డిస్కషన్స్ అంట హైదరాబాద్లో కూర్చొని మీరు, నేను కూడా ఎక్కడ పేపర్లోనే చదివినా, హైదరాబాద్లో కూర్చొని డిస్కషన్లు, నేను ఎంపీ, నువ్వు ఎమ్మెల్యే, నేను టీడీపీ, నేను అక్కడికి వస్తా ఇక్కడికి వస్తా. ఆడపిల్లల మీద ఈ విధంగా కేసులు మాఫీ చేసి మీరు ఆడపిల్లలకు అన్యాయం చేసిన వాళ్ళని ఎవరిని కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ పార్టీలోకి ఆహ్వానం పలకరు. మీరు చేసే అరాచకాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెడతాను, లోకేష్ అన్న గారి దృష్టిలో పెడతాను. మీరు మాయ మాటలు చెప్పి మభ్య పెట్టి పార్టీలోకి వస్తామని చెప్పి అనుకుంటున్నారేమో, వచ్చినా కూడా వచ్చేది ఇక్కడికే కదా. మీరు పార్టీలోకి వచ్చినా కూడా రోజు మీకు నరకం చూపిస్తాను నేను. ఆడపిల్లల్ని ఈ విధంగా, మద్యం ఈ విధంగా 10 రూపాయలు 20 రూపాయలు వడ్డీలకి ఇచ్చి ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు. ఏ విధంగా ఏ ముఖం పెట్టుకొని మీరు టీడీపీలోకి వస్తారు? సిగ్గుగా లేదు మీకు? కడుపుకు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా మీరంతా కుటుంబం అంతా? ఆడపిల్లల విషయంలో చేస్తారా రాజకీయాలు? అమ్మాయి చిన్న పిల్లలను మానభంగం చేసి చంపితే వెనకేసుకొస్తారా? మీ ఇంట్లో ఆడపిల్లలు లేరు? మద్యము పక్క రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి కల్తీ మందు చేసి ఈడ తాగిపిచ్చి ఆ మత్తులో ఏం తప్పులు చేసినా మీ చుట్టూ తిరుగుతారనే కదా. ఎంతమందిని పొట్ట పెట్టుకున్నారు మీరు? అబ్దుల్ సలాం దగ్గర నుంచి చూసుకుంటే ఎంతమందిని, ఇప్పుడు చెప్పిన పేర్లు కాకుండా మొన్న కానిస్టేబుల్ని చంపినారు, ఒక విలేకరిని అటాక్ చేసినారు, ఎన్ని మర్డర్లు జరిగినాయి ఈడ. పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందండి? ఏం చేస్తున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు? ఎస్పీ గారు ఇక్కడే కదా కూర్చునేది. ఒక మైనర్ బాలికని హత్య చేస్తే 4 పీకి అసలు శిల్పా వెంచర్లో జరిగినప్పుడు శిల్పా చక్రపాణి పేరెందుకు బయటికి రావట్లేదు? ఆత్మహత్య చేసుకున్నా కూడా శిల్పా వాళ్ళది బయటికి రావాలా? వాళ్ళని కూడా ఎంక్వైరీ చేయాలా? అక్కడ పనిచేసే వాళ్ళని ఎంక్వైరీ చేయాలా?
ఎస్సీలనే కదా చిన్న చూపు మీకు? కాదు, ఎస్సీలనే కదా చిన్న చూపు, మైనారిటీలనే కదా. అబ్దుల్ సలాం మిమ్మల్ని కాపాడుకుని చేసే ప్రతి ఒక్కటి కూడా గుర్తుపెట్టుకుంటున్నాం. రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నీ కూడా బయటికి తీస్తాము, రీ ఎంక్వైరీ చేపిస్తాము, కేసులు రీఓపెన్ చేపిస్తాము. అది మీరు గుర్తుపెట్టుకోండి. ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరైతే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారో రేపు పొద్దున మీరు ఇబ్బంది పడతారు ఏదైనా తప్పులుగా చేస్తే. అంతేకాదు, ఇప్పుడు శిల్పా వెంచర్లో జరిగిన ఈ మానభంగం, ఈ హత్యకు సంబంధించి ఏదైతే హడావిడిగా మీరు పోస్ట్ మార్టం చేసి టకటక చేసి ఆ బాడీని కూడా పంపించేసినారు. మేము రీ పోస్ట్ మార్టంకి డిమాండ్ చేస్తున్నాం. రీ పోస్ట్ మార్టం జరగాల, సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ పెట్టించాలా, ప్రతి ఒక్కటి కూడా ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ రావాలా. అంతేకాకుండా ఇదంతా కూడా మీడియా సమక్షంలో జరగాల. నిజంగంటే మీరు తప్పు చేయలేదంటే ఈ డిమాండ్లకి ఒప్పుకోవాలా. ఈ ప్రభుత్వము ఎటువంటి తప్పు చేయలేదు, ఎమ్మెల్యేలు ఎటువంటి తప్పు చేయలేదు, పోలీస్ డిపార్ట్మెంట్ ఏ తప్పు చేయలేదు అంటే ఈ డిమాండ్లకి వెంటనే రీపోస్ట్ మార్టంకి మేము కోర్టులో రిట్ అయిపోతున్నాం, రీ ఎంక్వైరీకి మేము రిట్ అయిపోతున్నాం. ఏం తమాషాలా? ఆడపిల్లలకి రక్షణ కల్పించలేని వాళ్ళు ఎందుకండి మీకు ఉద్యోగాలు, ఎందుకు మీకు ఎమ్మెల్యేల పోస్టులు? ఒక చిన్న మహిళకి, ఒక చిన్న పాపకి న్యాయం చేయలేని వాళ్ళు దయచేసి ఉద్యోగాలు చేయకండి, దయచేసి రాజకీయాల్లోకి రావకండి. మానవత్వం అనేది ఏమైనా మిగులుంటే ఇప్పటికైనా న్యాయం చేయండి, లేదు అంటే అన్నీ రెడీ చేసుకొని ప్యాక్ చేసుకొని రెడీగా పెట్టండి, బయలుదేరి ఇంటి నుంచి. నేనుండంగా ఏ చిన్న పొరపాటును కూడా, ఏ తప్పును కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ముఖ్యంగా మహిళలకు సంబంధించింది, ముఖ్యంగా పిల్లలకు సంబంధించింది, ఏ విషయంలో అయినా ఎక్కడైనా సరే నేను డెఫినెట్గా ఇన్వాల్వ్ అవుతాము. ఈ కుటుంబానికి మీరు భయభ్రాంతులు గురి చేసిండొచ్చు, కుటుంబాన్ని భయపడించి డబ్బులు ఇచ్చి వాళ్ళని పంపించిండొచ్చు, కానీ మేము మాత్రము అటువంటివి మళ్ళీ ఇక్కడ కానీయకుండా గట్టిగా చర్యలు తీసుకుంటాము, తీసుకోబోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా మేము హెచ్చరిస్తున్నాం. మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టించి లేదు లేదు ఆ అమ్మాయికి మెంటల్గా ప్రాబ్లం ఉంది, ఆ అమ్మాయికి ఏదో హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి అందుకే సూసైడ్ చేసుకుంది, ఇంకోటి ఏదో చనిపోయిందని చెప్తారు, చెప్పిస్తారు. అన్నెసెసరీ నాకు వాళ్ళు చెప్పిస్తారని తెలిసి కూర్చున్నాను నేను ఇక్కడ, అంత అమాయకంగా ఏం కూర్చోలేదు మేము. మీరు మళ్ళీ వాళ్ళ కుటుంబ సభ్యులతో ప్రెస్ మీట్ పెట్టిస్తారని తెలిసే కూర్చున్నాను. ఇక్కడ తల్లిదండ్రులు చెప్పినారా, లేకపోతే వాళ్ళ డాక్టర్లు చెప్పినారా, వాళ్ళ బాబాయ్ చెప్పినారా, మీరు చెప్పినారా అనేది ముఖ్యం కాదు. ఎంక్వైరీలో ఏది బయటికి వచ్చింది అనేది ఇక్కడ ముఖ్యం. సో మీరు ఎవరితో ఏం చెప్పించినా కూడా ఈ కేసులు డెఫినెట్గా పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఒక సామాన్య ప్రజలకి న్యాయం చేయాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా దీని మీద దృష్టి పెట్టాలని, ఈ కేసు ఫాలోఅప్ చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా ఇది కోర్టుకి మేము సపరేట్గా రిట్టేస్తున్నాం, తల్లి సుమోటో కింద పెట్టిస్తాము. సో డెఫినెట్గా మేము ఏదో తల్లిదండ్రులు పక్కన పెట్టుకొని వాళ్ళతో చెప్పించి ఇది సొసైటీలో జరిగిన ఒక మర్డర్, సొసైటీలో జరిగిన మర్డర్కి ప్రతి ఒక్కరు కూడా రెస్పాన్సిబుల్గా వాస్తవాలు బయటకు వచ్చేదానికి మేము చేయాల్సి మేము చేస్తాము.
ఇప్పుడు బాలల హక్కులు.
ఇది మెయిన్గా మీరు ఇది చేయాల్సింది ఈ అమ్మాయి విషయంలో కావచ్చు, మొన్న చనిపోయిన హరికృష్ణ విషయంలో కావచ్చు, ఈ 5 సంవత్సరాలు మేమున్నప్పుడు జరిగిన ఈ 5 సంవత్సరాలు జరిగిన హత్యలుగా, అది సూసైడ్స్ కాదు, అవి హత్యలు. ఆ అన్నిటికీ సంబంధించి రేపు పొద్దున వచ్చిన తర్వాత ఒక ఎంక్వైరీ అనేది జరుగుతుంది. సో ఇప్పుడు ఈ అమ్మాయి విషయంలో మేము డిమాండ్ చేసేది, ఇప్పుడు వాళ్ళు తప్పేం లేదంటున్నారు కదా, మరి రీపోస్ట్ మార్టంకి పెట్టండి, రీపోస్ట్ మార్టంకి పెట్టండి, సిట్టింగ్ జడ్జితో మీరు ఎంక్వైరీ పెట్టియాలా, అదేవిధంగా ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ రావాలా, ఇవన్నీ కూడా నంద్యాలలోనే ఇక్కడే జరగాల, మీడియా సమక్షంలోనే జరగాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అది మీరు చేయకపోతే డెఫినెట్గా మేమైతే కోర్టుకి రిట్ వేయడం అయితే జరుగుతుంది.